ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. సులభతర వాణిజ్యం నుండి వేగవంతమైన వాణిజ్యం దిశగా ఆంధ్రప్రదేశ్ పయనిస్తోందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రాంతీయ అభివృద్ది అధికారుల కార్యాలయాలను నవంబర్ 1 నుంచి ప్రారంభించాలని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ఆదేశించారు. బంగ్లాదేశ్లో చిక్కుకున్న విజయనగరం మత్స్యకారులను తిరిగి తీసుకువచ్చేందుకు చర్యలను వేగవంతం చేశామని కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు తెలిపారు. రాష్ట్రంలో 4-5 రోజులు విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో క్షేత్రస్థాయిలో ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని హోంమంత్రి వి అనిత ఆదేశించారు. మహిళల వన్డే ప్రపంచకప్లో భాగంగా న్యూజిలాండ్తో జరుగుతున్న క్రికెట్ మ్యాచ్లో భారత్ భారీ స్కోర్ దిశగా పయనిస్తోంది. వార్తల వివరాలు. యూఏఈ పర్యటనలో భాగంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు అబుదాబి చేరుకున్నారు. Abu Dhabi chamber chairman Ahmed Jassim Alzaabi, G42 CEO Mansoor Al మన్సూరీతో ముఖ్యమంత్రి సమావేశమయ్యారు. సులభతర వాణిజ్యం నుండి వేగవంతమైన వాణిజ్యం దిశగా ఆంధ్రప్రదేశ్ పయనిస్తోందని ముఖ్యమంత్రి ఈ సందర్భంగా పేర్కొన్నారు. రాజధాని అమరావతిలో క్వాంటమ్ కంప్యూటింగ్ సేవలు జనవరి నుంచి అందుబాటులోకి వస్తాయన్నారు. అమరావతి నూతన అవకాశాలకు, ఆవిష్కరణలకు కేంద్రంగా ఉంటుందని చంద్రబాబు నాయుడు వారికి వివరించారు. విశాఖపట్నంలో నవంబర్ 14, 15వ తేదీల్లో జరిగే భాగస్వామ్య సదస్సుకు రావాలని వారిని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి ఆహ్వానించారు. రాష్ట్రంలో స్థానిక సంస్థలను బలోపేతం చేస్తూ పాలనాపరమైన సంస్కరణలు తీసుకువచ్చామని, వాటి ఫలాలు ప్రజలకు సక్రమంగా అందించే బాధ్యత ఉద్యోగులపై ఉందని ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. నవంబర్ 1వ తేదీ నుండి రాష్ట్ర వ్యాప్తంగా ప్రాంతీయ అభివృద్ది అధికారుల కార్యాలయాలు ప్రారంభించాలని ఆదేశించారు. పంచాయతీరాజ్ శాఖ ఉన్నతాధికారులతో ఉప ముఖ్యమంత్రి ఆయన కార్యాలయంలో ఈ రోజు మధ్యాహ్నం సమావేశమయ్యారు. క్లస్టర్ విధానం రద్దు చేసి 13,351 గ్రామ పంచాయతీలను స్వతంత్ర యూనిట్లు చేయడం ద్వారా గ్రామస్తులకు మెరుగైన సేవలు అందించే వెసులుబాటు తీసుకొచ్చామని చెప్పారు. పల్లెల్లో కనీస మౌలిక వసతుల కల్పనకు ఆర్థిక ఇబ్బందులు లేకుండా చూస్తున్నామని, కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో పంచాయతీలు, గ్రామీణాభివృద్ధికి నిధులు సమకూరుస్తున్నామని తెలిపారు. విజయనగరం జిల్లాకు చెందిన 8 మంది మత్స్యకారులు పొరపాటున బంగ్లాదేశ్ సముద్ర జలాల్లోకి ప్రవేశించి అక్కడి నేవీ అధికారుల చేతిలో బందీలైన నేపథ్యంలో బాధితులను తిరిగి తమ సొంత ప్రాంతాలకు తీసుకువచ్చే చర్యలను వేగవంతం చేశామని పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు తెలిపారు. ఇప్పటికే ఈ సమస్యపై కేంద్ర విదేశాంగ శాఖ మంత్రి ఎస్ జైశంకర్తో చర్చించానని వెల్లడించారు. ప్రభుత్వం తరఫున అన్ని చర్యలు తీసుకుంటున్నామని జైశంకర్ ఈ సందర్భంగా భరోసా ఇచ్చారని, బంగ్లాదేశ్లో ఉన్న ఇండియా మిషన్, కోస్ట్ గార్డులతో నిరంతరం సంప్రదింపులు జరుపుతున్నామని తనకు వివరించారని రామ్మోహన్ నాయుడు స్పష్టం చేశారు.
విశాఖపట్నం గ్రోత్ హబ్ పూర్వోదయ పథకంపై చర్చించేందుకు నీతి ఆయోగ్ సీఈఓ బీవీఆర్ సుబ్రహ్మణ్యం రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్తో అమరావతిలోని సచివాలయంలో ఈరోజు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ దేశ తూర్పు తీరంలో అత్యంత వేగంగా అభివృద్ది చెందుతున్న రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ ముందు వరుసలో ఉందన్నారు. పూర్వోదయ పథకం ద్వారా తీర ప్రాంతంలో మరింత అభివృద్ధికి అవకాశాలు ఉన్నాయని తెలిపారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో పలు ఓడరేవులు ఉన్నప్పటికీ ప్రత్యేకంగా ఒక కంటైనర్ మెగా పోర్టు ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉందని, ఆ దిశగా ప్రయత్నాలు చేయాలని ప్రభుత్వానికి సూచించారు. అనంతరం కె విజయానంద్ మాట్లాడుతూ విశాఖపట్నం గ్రోత్ హబ్ పనులు వేగవంతం చేసేందుకు ప్రత్యేకంగా ఒక అధికారిని నియమించడం జరుగుతుందని చెప్పారు. రాష్ట్రంలో వివిధ ప్రాజెక్టులను వేగవంతం చేయడంతో పాటు అనేక నూతన ప్రాజెక్టులు, పరిశ్రమలు ఏర్పాటయ్యేలా ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తోందని వివరించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. బంగాళాఖాతంలోని నిన్నటి అల్పపీడనం పశ్చిమ వాయవ్య దిశగా కదిలి దక్షిణ అంతర కర్ణాటక, దాని పరిసర ప్రాంతాలలో ఈరోజు విస్తరించి ఉందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. ఇది రాబోయే 24 గంటల్లో పశ్చిమ వాయవ్య దిశగా కదులుతూ తూర్పు, మధ్య మరియు దాని పక్కనే ఉన్న ఆగ్నేయ అరేబియా సముద్రం మీదుగా ప్రయాణించే అవకాశం ఉందని వెల్లడించింది. ఇక దక్షిణ అండమాన్ సముద్రం, దాని పరిసర ప్రాంతాలలో సగటు సముద్ర మట్టానికి 5.8 కిలోమీటర్ల ఎత్తులో ఉపరితల ఆవర్తనం విస్తరించి ఉందని, దీని ప్రభావంతో రేపు బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశముందని పేర్కొంది. ఇది తదుపరి 24 గంటల్లో పశ్చిమ ఉత్తర పశ్చిమ దిశగా కదులుతూ మరింత బలపడే అవకాశముందని వెల్లడించింది. వీటి ఫలితంగా రేపటి వర్ష సూచనలను వాతావరణ కేంద్రం అధికారి ఎస్ కరుణాసాగర్ వెల్లడిస్తూ,
నైరుతి మరియు పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఉన్నటువంటి తీవ్ర అల్పపీడనం పశ్చిమ వాయవ్య దిశగా కదిలి ఉత్తర తమిళనాడు, దక్షిణ అంతర కర్ణాటక ఈ పరిసర ప్రాంతాలలో నెలకొనడం జరిగింది. వీటి ఫలితంగా తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు రాయలసీమ మరియు దక్షిణ కోస్తాంధ్రప్రదేశ్లో మనకు ఈ రోజు రేపు సంభవించడానికి అవకాశం ఉంది. ఈ రోజు నంద్యాల, ప్రకాశం, బాపట్ల, కృష్ణా, గుంటూరు, ఎన్టీఆర్, వెస్ట్ గోదావరి, కోనసీమ ఈ జిల్లాలలో మనకు 1 లేదా 2 చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు రావడం జరిగింది. ఇక రేపటి రోజున కర్నూలు, నంద్యాల, ప్రకాశం, బాపట్ల, గుంటూరు ఈ జిల్లాలో 1 లేదా 2 చోట్ల భారీ వర్షాలు రావడానికి అవకాశం ఉంది.
రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాలపై ప్రభావిత జిల్లాల కలెక్టర్లతో హోం, విపత్తు నిర్వహణల శాఖ మంత్రి వంగలపూడి అనిత, నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడుతో కలిసి శ్రవణ మాధ్యమంలో సమీక్ష నిర్వహించారు. మరో 4-5 రోజులు రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో ఎటువంటి ప్రాణనష్టం జరగకుండా చర్యలు తీసుకోవాలని హోంమంత్రి కలెక్టర్లకు స్పష్టం చేశారు. మండల స్థాయిలో ఏర్పాటు చేసిన కంట్రోల్ రూమ్స్లో రెవెన్యూ, ఇరిగేషన్, ఆర్డబ్ల్యూఎస్, విద్యుత్ శాఖ అధికారులను అందుబాటులో ఉంచాలని ఆదేశించారు. క్షేత్రస్థాయిలో అధికార యంత్రాంగం మరింత అప్రమత్తంగా ఉండాలన్నారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనస్సులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 127వ సంచిక ఈ నెల 26వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను 1800 11 7800 నంబర్కు లేదా నరేంద్ర మోదీ యాప్కు ఈ నెల 24వ తేదీ సాయంత్రం వరకు పంపవచ్చు. మహిళల వన్డే ప్రపంచకప్లో భాగంగా న్యూజిలాండ్తో జరుగుతున్న క్రికెట్ మ్యాచ్లో భారత్ భారీ స్కోర్ దిశగా పయనిస్తోంది. ముందుగా బ్యాటింగ్ చేస్తున్న భారత్ 42 ఓవర్లు పూర్తయ్యేసరికి ఒక వికెట్ నష్టపోయి 273 పరుగులు చేసింది. ఓపెనర్లు స్మృతి మంధాన, ప్రతీకా రావల్ శతకాలతో రాణించారు. భారత్ సెమీఫైనల్స్కు చేరుకోవాలంటే ఈ మ్యాచ్లో విజయం సాధించాల్సి ఉంది. ఇక ఆస్ట్రేలియాలోని అడిలైడ్ వేదికగా జరిగిన రెండవ వన్డే క్రికెట్ మ్యాచ్లో భారత పురుషుల జట్టుపై ఆస్ట్రేలియా 2 వికెట్ల తేడాతో విజయం సాధించింది. భారత్ నిర్దేశించిన 265 పరుగుల లక్ష్యాన్ని ఆస్ట్రేలియా 46 ఓవర్లలోనే ఛేదించింది. పీఎం ఆవాస్ యోజన గ్రామీణ్ పథకాన్ని అర్హులైన లబ్దిదారులు సద్వినియోగం చేసుకోవాలని పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి సూచించారు. ఈ పథకం అమలుపై గృహ నిర్మాణ శాఖ అధికారులతో కలెక్టర్ భీమవరంలో ఈరోజు సమీక్ష నిర్వహించారు. పీఎం ఆవాస్ యోజన గ్రామీణ్ పథకం కింద అర్హులైన లబ్దిదారులకు గృహ నిర్మాణాలను చేపట్టేందుకు జిల్లాలోని 319 రెవెన్యూ గ్రామాల్లో నిన్నటి నుండి సచివాలయ సిబ్బందితో సర్వే ప్రారంభమైందని తెలిపారు. నవంబర్ 5వ తేదీ నాటికి ఈ సర్వే పూర్తవుతుందన్నారు. Aadhaar card, bank account, revenue అధికారులు జారీ చేసిన స్థలం పట్టా నకలు కాపీలను సిద్దంగా ఉంచుకోవాలని, అర్హులుగా ఉండి సొంత స్థలం కలిగిన వారు కూడా దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. సులభతర వాణిజ్యం నుండి వేగవంతమైన వాణిజ్యం దిశగా ఆంధ్రప్రదేశ్ పయనిస్తోందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రాంతీయ అభివృద్ది అధికారుల కార్యాలయాలను నవంబర్ 1 నుండి ప్రారంభించాలని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ఆదేశించారు. బంగ్లాదేశ్లో చిక్కుకున్న విజయనగరం మత్స్యకారులను తిరిగి తీసుకువచ్చేందుకు చర్యలను వేగవంతం చేశామని కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు తెలిపారు. రాష్ట్రంలో 4-5 రోజులు విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో క్షేత్రస్థాయిలో ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని హోంమంత్రి వి అనిత ఆదేశించారు. మహిళల వన్డే ప్రపంచకప్లో భాగంగా న్యూజిలాండ్తో జరుగుతున్న క్రికెట్ మ్యాచ్లో భారత్ భారీ స్కోర్ దిశగా పయనిస్తోంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.